నమస్తే అండి. ఈ దసరా 9 రోజులు మిల్లెట్స్తో 9 రకాల నైవేద్య ప్రసాదాల తయారీ సిరీస్లో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణమ్మకు అన్ని రకాల కూరగాయలతో కదంబం తయారు చేయడానికి ముందుగా ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు పెసరపప్పు 2-3 సార్లు కడగాలి. పెద్ద నిమ్మకాయంత చింతపండు నానబెట్టాలి. కొర్రలు పప్పులను 4 కప్పుల నీళ్లు పోసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. బాణల్లో 2 టేబుల్ స్పూన్ల నూనె, సొరకాయ, గుమ్మడి, దోసకాయ, మునగ, రాడిష్, క్యారెట్, బీన్స్, వంకాయ, బంగాళదుంప, క్యాప్సికమ్ ఇలా ఇంట్లో లభ్యంగా ఉన్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు. వీటితో పాటు అర స్పూను ఉప్పు, పసుపు వేసి కలుపుతూ ముక్కలన్నీ కాస్త మెత్తబడే వరకు లో ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తరువాత 4 కప్పుల నీళ్లు పోసి 15 నిమిషాలు ఉడికించాలి. ముక్కలన్నీ మెత్తగా ఉడికాయో లేదో చెక్ చేసుకుని ఉడికించిన కొర్రలు, పప్పు, నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కల పులుసు, కొర్రపప్పు బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్పూను ఉప్పు, కారం, సాంబార్ పొడి వేసి మరోసారి బాగా కలపాలి. తాలింపు కోసం వేరే గిన్నెలో టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి నిమిషం వేపి సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి మరో 2 నిమిషాల పాటు వేపి ఫైన్గా కట్ చేసుకున్న టొమాటో వేసి ముక్కలు మెత్తబడే వరకు మగ్గనిచ్చి స్పూన్ పచ్చి కొబ్బరి తురుము వేసి 2 నిమిషాలు వేపి ఇంగువ వేసి కలుపుకొని కొత్తిమీర, స్పూన్ బెల్లంతో సహా కొర్ర సాంబారన్నంలో వేసి కలిపేస్తే అమ్మవారికి ప్రీతిపాత్రమైన కదంబం తయారైనట్లేనండి. అన్ని రకాల కూరగాయ ముక్కలు, ముఖ్యంగా గుమ్మడి ముక్కలు కలపడం వల్ల రుచి పెరుగుతుంది. చల్లారాక అమ్మవారికి నివేదన చేయడమేనండి. అన్నపూర్ణమ్మ ఆశీస్సులు పంటలు పండించే రైతులందరికీ లభించాలని స్మరిస్తూ మీ Sujatha Kitchen.